పూర్వం దేవతలు మరియు రాక్షసులు భూమి మీద నడిచే కాలంలో ఒక చిన్న గ్రామం పక్కన ఉన్న అరణ్యంలో ఒక ప్రత్యేక గురుకులం ఉండేది. ఈ గురుకులంలో మానవులు మాత్రమే కాదు, దేవతలు కూడా విద్యాభ్యాసం చేసేవారు. ఈ గురుకులానికి అధిపతి వశిష్ఠ మహర్షి. ఆయన అనేక మంది దేవతలకు విద్యను నేర్పిస్తూ ధర్మం, వినయం మరియు శక్తుల సద్వినియోగాన్ని బోధించేవారు. ఈ గురుకులానికి విద్యను అభ్యసించడానికి వచ్చిన దేవతలలో ఇంద్రుడు తన వజ్రాయుధం మరింత శక్తివంతంగా చేసుకోవాలని, వాయుదేవుడు తన వేగాన్ని నియంత్రించాలని, అగ్నిదేవుడు తన శక్తిని హితం కోసం ఉపయోగించాలని, సరస్వతీదేవి తన జ్ఞానం మరియు సంగీతాన్ని ప్రభావవంతంగా మార్చుకోవాలని కోరుకున్నారు. అప్పుడు ఒకరోజు వశిష్ఠ మహర్షి దేవతలకు ఒక పరీక్ష పెట్టారు. ఆయన అరణ్యంలో ఉన్న పెద్ద చెట్టు గురించి చెప్పారు. ఆ చెట్టు గ్రామానికి వెళ్లే మార్గం అడ్డగించింది. ఆ చెట్టును తొలగించడం కోసం అందరూ కలిసి పనిచేయాలని చెప్పారు. అప్పుడు ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ఉపయోగించాడు. కానీ చెట్టు చిన్న ముక్కలుగా విరిగి మళ్లీ అడ్డమైంది. అగ్నిదేవుడు చెట్టును తగలబెట్టాడు. కానీ దాని పొగ గ్రామస్తులకు ఇబ్బంది కలిగించింది. వాయువు చెట్టును ఎగరేసి మరింత దూరంలో పడేశాడు. కానీ సమస్య తీరలేదు. అప్పుడు సరస్వతీదేవి అందరినీ శాంతింపజేసి ఇలా అంది, మన శక్తులు వినయం, సహనంతోనే ఉపయోగపడతాయి. అందరం కలిసి పనిచేద్దాం. అప్పుడు ఇంద్రుడు చెట్టును ముక్కలుగా చేసి వాయుదేవుడు పొగను తీసుకుపోయాడు. అగ్ని చెట్టుకు మిగిలిన భాగాలను తొలగించాడు. అంతే, చెట్టు తొలగిపోయి మార్గం శుభ్రమయ్యింది. అప్పుడు వశిష్ఠ మహర్షి ఆనందంగా దేవతలకి చెప్పాడు, వినయం, సహనం కలిగినట్టు పనిచేయడం నిజమైన శక్తి అని. ఆ తరువాత ఆ దేవతలు తమ దేవలోకానికి తిరిగి వెళ్ళి తమ శక్తులను మరింత ప్రభావవంతంగా ఉపయోగించడం ప్రారంభించారు. మిత్రులారా, ఈ కథ మీకు నచ్చిందా? ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. ధన్యవాదాలు.